ముఖ్యంగా మీ అందరు కూడా తెలుసు, 4 రోజులు నేను హైదరాబాద్లో లేను, ఢిల్లీకి పోయినా. నా కూతురి యొక్క మ్యారేజ్ సంబంధించి రాహుల్ గాంధీ గారిని కలవడము, పత్రిక ఇవ్వడము మీరు అందరూ కూడా చూసారు. ముఖ్యంగా ఈ 4 రోజులు నేను కొంత మీడియాలో కూడా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాలో ఢిల్లీలో ఉన్నా కూడా రోజు చూస్తూ ఉన్నాను. కాంగ్రెస్ గవర్నమెంట్కి సంబంధించి ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారు పర్యటనలు కానీ, వారికి సంబంధించిన కార్యక్రమాలకు సంబంధించి కానీ, ఈ మధ్యలో కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ వాళ్ళు, మీరు కూర్చోండి అన్న, మీరు అన్న కూర్చోండి. దీనికి సంబంధించిందంతా కూడా తెలంగాణలో మనం గతంలో 10 సంవత్సరాల కాలంలో అప్పుడు kcr ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారి పాలన సంబంధించి రాష్ట్ర ప్రజలకందరూ కూడా తెలుసు. అందుకే తెలంగాణ ప్రజలందరూ కూడా రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో మరి తెలంగాణలో కాంగ్రెస్కి పట్టం కట్టాలి, కాంగ్రెస్కి అధికారం ఇవ్వాలి అని తెలంగాణ ప్రజలు కాంగ్రెస్కి అధికారం అవకాశం ఇవ్వడం జరిగింది. చాలా సందర్భాల్లో మనం చెప్పడం జరిగింది గాంధీ భవన్ మీడియా ద్వారా టిఆర్ఎస్ నాయకులకు. ఆ 10 ఏళ్ల సంవత్సరంలో kcr సెక్రటరియట్కి రాలేదు, నెంబర్ 1. ప్రజాక్షేత్రంలో, ప్రజా జీవితంలో, ప్రజల మధ్యలో ఎప్పుడు తిరగలేదు, నెంబర్ 2. ప్రజల అభివృద్ధి కోసము, ప్రజా సమస్యలు పరిష్కరించడానికి ఎప్పుడు తాను ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రిని కానీ అక్కడ మంత్రులను కానీ ఎప్పుడు కూడా కలవలేదు, నెంబర్ 3. ఆయన పర్మనెంట్గా ఫామ్ హౌస్కే పరిమితమైండు, నెంబర్ 4. ఇది మీ నాయన చరిత్ర, kcr చరిత్ర. దీని మీద కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. మీ పాలన చక్కగా లేదు అనే కదా కాంగ్రెస్కి అధికారం ఇచ్చారు. ఈ రాష్ట్రానికి రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది.
వాళ్ళు 10 సంవత్సరాలు అధికారంలో ఉండడంతో ఏమైందంటే సడన్లీ వాళ్ళకు అధికారం పోయేసరికి వాళ్ళు షాక్లో ఉన్నారు. వాళ్ళు వాస్తవం కూడా 10 ఏళ్ళు ఆ రాజ్య అదేంది ఆ రాజ్య భోగ్యాలు అనుభవించే క్రమంలో 10 సంవత్సరాలు అధికారం పోయేసరి, 10 సంవత్సరాల తర్వాత అధికారం పోయేసరికి కంటిన్యూ తర్వాత వాళ్ళ షాకింగ్లోనే ఉన్నారు. అది జీర్ణించుకోలేకపోతున్నారు వాళ్ళు. ఆ పవర్ లేకపోయేసరికి వాళ్ళకేం అర్థమైతే లేదు అలా. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన బాధ్యత ఏంది? తెలంగాణ ప్రజల సమస్యల పరిష్కారము కేంద్ర ప్రభుత్వం ద్వారా తీసుకోవాలి. కేంద్రానికి ద్వారా నిధులు సమకూర్చే దాంట్లో ఢిల్లీకి వెళ్ళాలి. ప్రజల అభివృద్ధి పార్ట్ ఆఫ్ ఏదైతే ఉందో అది ఢిల్లీ కేంద్ర ప్రభుత్వం ద్వారా చేయాల్సిన పనులు కొన్ని ఉంటాయి. ఢిల్లీ పదే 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 పోతున్నాడని మీ విమర్శలు మీ రాజకీయ విమర్శలు. ముఖ్యమంత్రిగా తన బాధ్యతను, మా రాష్ట్ర మంత్రులు వారి బాధ్యతలు నిన్న మొన్న మీరందరూ మనం అందరం కూడా టీవీలలో కానీ మీడియాలో కూడా చూసినాము. సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు కూడా ఉన్నారు. నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు IT మినిస్టర్ని అండ్ శ్రీధర్ బాబు గారు కలిసారు. అదేదో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు ఇరిగేషన్ సంబంధించిన మినిస్టర్ తోటి అధికారులతోటి ఒకరోజు అంతా కూర్చున్నారు. ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి? అదే మనం ఏదో మోటుగా అంటారు, మన వాళ్ళు కోపం వస్తే కళ్ళు తొప్పి న్యాయం రా నీకు అని చెప్పి రఫ్గా ఏదైనా అంటారు చూడు, బాగా విసిగిస్తే అరే నీకు కళ్ళు దొబ్బినారా కనబడతలేదారా నీకు అని అంటాం చూడు. కొంత లాంగ్వేజ్లో కొంత నిజంగా కళ్ళు దొబ్బినాయి అనిపిస్తున్నది వీళ్ళకు కనబడతలేదేమో అనిపిస్తున్నది. అరే ఇప్పుడు అంతకు మొన్న పోయిండు, మొన్న పోయినప్పుడు కూడా కన్సల్ట్ మినిస్టర్లతోటే కదా సీఎం పోతున్నది. మీకా తెలంగాణ ప్రజల పట్ల బాధ్యత లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ బాధ్యత నెరవేరుస్తుంది. తెలంగాణ ప్రజల బాధ్యతలు ఏమి, మా బరువు బాధ్యతలు ఏం పెట్టిరో అవన్నీ కూడా చూస్తున్నారు వాళ్ళంతా.
మీరు ఫామ్ హౌస్లో పండుకున్నాడు అని చెప్పి ఇక మమ్మల్ని కూడా ఫామ్ హౌస్లో పండుకోవాలా ఏంది కథ? ఒక ముఖ్యమంత్రి 10 సంవత్సరాలు సెక్రటరియట్లో కూర్చొని ఏ ఒక్క రోజు కూడా అటు పరిపాలన పరంగా సెక్రటరియట్ అందుబాటులో లేని పరిస్థితి 10 సంవత్సరాలు. ఆ కొత్త బిల్డింగ్ కోసమే దాదాపు 4 ఏళ్ళ ఒక టర్మ్ అంతా కొత్త బిల్డింగ్ కట్టడానికనే తీసుకున్నావు సెక్రటరియట్. నువ్వంతా చెట్టుకోడు పుట్టకోడు అయిపోయాడు. ఆ శాఖలన్నీ ఏ గుట్టలు ఉన్నాడో తెలియదు, ఏ చెట్టు కాడు ఉన్నాడో తెలియదు, ఏ పుట్టలో కూర్చున్నాడో తెలియదు. 4-5 ఏళ్ళు సెక్రటరియట్లా. తెలంగాణ ప్రజలు 4 ఏళ్ళు kcr ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసలు 5 సంవత్సరాలు సెక్రటరియట్ ఆడున్నాడో లెంకుకోవడానికే పుణ్యకాలం అయిపోయింది. మీరేందా నీతులు మాట్లాడతారు? ఇద్దరు బామర్దులు పొద్దున్న లేవంగానే ఏం ఏడిపోయా మీ పనికిమాల ఏడుపు ఇదంతా రోజు ఏడుసుడేనా? నీళ్ళది నడుస్తుంది. అవును, ఇప్పుడు ఈ నీళ్ళ పంచాయతీ 2 రాష్ట్రాలు అలాగైనాయి కాబట్టి ఉంటాయి ఆ సమస్యలు. జలమండలి అధికారులు అక్కడ అధికారులు వాళ్ళు పిలిచిర్రు, వాళ్ళు ఇద్దరు సీఎంలు కాబట్టి పోయిర్రు అంతేడా. కృష్ణా జలాలకు సంబంధించి ఇప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చోవాలి. వాళ్ళు ముఖ్యమంత్రులుగా చూడు మనం, వాళ్ళు ఇద్దరు ముఖ్యమంత్రులు కదా, చంద్రబాబు నాయుడు గారు కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ వాళ్ళు ఇద్దరు ముఖ్యమంత్రులు కదా. ముఖ్యమంత్రులు కూర్చోవాల్సిన కూర్చొని చర్చ చేయాల్సిన పరిస్థితి అక్కడ ఉంది. అక్కడ వాళ్ళు పిలిచారు కాబట్టి పోయిర్రు. ఏదో చదివి చదివి ఉన్నమతి పోయినట్టు ఇలా మతి చెడిపోయినట్టుంది కేటీఆర్కి హరీష్ రావుకి. మీరు పోయి సాటుకు పోయగలిస్తే తప్పులేదు అనేమండి. అంత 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 ఏదో ఒకటి బట్ట కలవాలి. కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారి మీద, క్యాబినెట్ మినిస్టర్ల మీద చల్లాలి, బురద చల్లాలి.